Praise the Lord. ఈ దిన వాక్య భాగము యెషయా గ్రంథం నలభై అధ్యాయం నాలుగవ వచనం. నీకు పేరుపెట్టి నిన్ను పిలిచితిని, నీవు నన్ను ఎరగకున్నప్పటికీ నీకు బిరుదులిచ్చితిని. దేవుడు కోరేషు గురించి ఈ మాటలు సెలవిచ్చిన వాడుగా ఉంటూ వచ్చాడు. ఎందుకంటే ఈ కోరేషు పుట్టక మునుపే దేవుడు అతన్ని ఎరిగినవాడుగా, అతడు ఏం పేరు పెడతాడో పెట్టబడుతుందని విషయాన్ని కూడా దేవుడు ముందుగానే తెలియజేస్తూ వచ్చాడు. దేవుడు మన జీవితంలో మనల్ని పేరు పెట్టడం మాత్రం కాదు, కానీ దేవుడు మనల్ని పేరు పెట్టి పిలిచేవాడుగా ఉంటున్నాడు. మన జీవితంలో మన ద్వారా దేవుడు ఏం చేయబోతున్న విషయాన్ని కూడా దేవుడు మన జీవితంలో బయలుపరిచేవాడు ఉంటున్నాడు. అందుకే ఒక అన్య దేశపు రాజు అయిన కోరేషును సైతం దేవుడు తన ప్రజలను విడుదల ఇవ్వడానికి, తన ప్రజలకు విడుదల దయచేయడానికి దేవుడు కోరేషును ఏర్పరచుకున్నవాడుగా ఉంటూ వచ్చాడు. అతన్ని ఏర్పరచుకొని, అతన్ని బలపరిచి, అతని ద్వారా దేవుని యొక్క ప్రజలను సంపూర్ణంగా విడుదల చేయాలని దేవుడు కోరుతూ వచ్చాడు. అందుకే దేవుడు ఆ కోరేషును ఎరిగినవాడుగా, అంత మాత్రం కాకుండా అతడు నా మంద కాపరి, నా అభిషేకించిన వాడని చెప్పి దేవుడు అతనికి బిరుదులు ఇచ్చిన వాడుగా ఉంటూ వచ్చాడు. ఇదినన్నా నీవు నేను ఆయన యొక్క పిల్లలుగా మారబడిన తర్వాత దేవుడు మన జీవితంలో దేవుడు మనల్ని కూడా ఘనపరచాలని, మన ద్వారా దేవుడు గొప్ప కార్యం చేయాలని దేవుడు కోరుతుంటున్నాడు. దేవుడు ఆ విధంగా నిన్ను నన్ను అనేకులకు ఆశ్రయంగా ఉన్నట్టుగా దేవుడు మనకు సాయం చేయను గాక. ఆమెన్.